Tollywood global star, ManOfMasses, young tiger NTR గత 2-3 రోజుల క్రితం తను కర్ణాటకలో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. తల్లి శాలినిని భార్య ప్రణతితో అక్కడ పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శించుకొని హైదరాబాద్కు విచ్చేయడం జరిగింది. ఇక హైదరాబాద్లో తారక్ అడుగు పెట్టాడో లేదో అప్పుడే అభిమానులకు ఓ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఇక ఆయన హీరోగా నటిస్తున్నటువంటి పాన్ ఇండియా చిత్రం దేవరా టీం ఓ అప్డేట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే దేవరా సినిమాలోని మూడో సాంగ్ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేసేశారు. Davudi అంటూ సాగే ఆ పాటను సెప్టెంబర్ 4వ తేదీన అనగా ఈ రోజున విడుదల చేయబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈ రోజు సాయంత్రం 5:04 సమయంలో ఈ యొక్క లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేయబోతున్నట్టుగా చిత్ర బృందం తెలపడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ వచ్చిందో రాలేదో ఇక ట్విట్టర్ మాధ్యమాలలో మాత్రం ఇక డావుడి సాంగ్ సంబంధించిన హ్యాష్ ట్యాగ్ తోటి ఇక రచ్చరచ్చ చేస్తున్నారు అభిమానులందరూ కూడా. ఇక ఈ యొక్క సాంగ్ మాత్రం ఓ రేంజ్ లో ఉండబోతుందట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి యొక్క డ్యాన్స్ మూమెంట్స్ అన్ని కానీ చూస్తే మాత్రం ఇక ప్రతి ఒక్కరి చేత విజిల్స్ వేయించుకునేలా ఉంటుందట. డావుడి సాంగ్ విజిల్ వర్తి అంటూ దేవరా టీం పేర్కొనడం జరిగింది. షూర్ షాట్ హిట్ అని పేర్కొంది. జాన్వీ కపూర్ ఎన్టీఆర్ స్టిల్ కూడా విడుదల చేసిన చిత్ర బృందానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దేవరా నుంచి ఇప్పటి వరకు 2 పాటలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. First song fear song, NTR character తాలూకా సంబంధించి తన యొక్క హీరోయిజానికి సంబంధించి ఎలివేషన్ ఇవ్వడం జరిగింది. ఇక రెండో పాట చుట్టుమల్లె హీరో హీరోయిన్ల మధ్య మంచి మెలోడీ సాంగ్ ను తెరకెక్కించడం జరిగింది. ఈ రెండు చార్ట్ బాస్టర్స్ అవ్వడం జరిగింది. ఇక మూడో పాట Davudi మాత్రం ఈ రెండింటిని మించి ఉంటుందని, అదేవిధంగా ప్రతి ఒక్కరి చేత విజిల్ వేయించడం కాకుండా ఆ యొక్క డ్యాన్స్ మూమెంట్స్ కానీ ఎన్టీఆర్ ఈ యొక్క సాంగ్ లో తన యొక్క మూమెంట్స్తో అదరగొట్టేస్తారని ఈ సాంగ్ ఇక ఊచకోత కోయడం పక్కా అని చెబుతూ ఉన్నాయి సోషల్ మీడియా వర్గాలు. మరి అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ యొక్క న్యూస్ ఇప్పుడు వైరల్ అవడమే కాకుండా సాయంత్రం 5:04 సమయంలో ఈ యొక్క సాంగ్ ఇక సునామీ సృష్టించబోతుందని అభిమానులు చెబుతూ ఉన్నారు. ఇక బీభత్సం ప్రళయాలు అన్నీ కూడా ఈ యొక్క సాంగ్తోనే బయటకు వస్తాయని సముద్రపు తీర నేపథ్యంలో తెరకెక్కుతున్న చిత్రంగా ఉండడమే కాకుండా ఈసారి సునామీ ఓ రేంజ్లో ఉండబోతుందని.